Peddapalli parliament ఎన్నికల ఫలితంపై గంటలు నిమిషాలు లెక్కిస్తున్నారు. ఎప్పుడు తెల్లారితే బాగుండు, ఒకటి రెండు ఐదు ఆరు రౌండ్లు అయితే బాగుండని జనం కంటే నాయకులు టెన్షన్ గురవుతున్నారు. పెద్దపల్లి ఫలితంపై తాము సేకరించిన సమాచారం మాత్రం నాయకులకు ఉత్కంఠత తప్పదు. ఎవరికి అంత ఈజీ కాదు. అధికార పార్టీకి ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ మోడీ గాలి ప్రభావంతో చివరి రౌండ్ వరకు కూడా ఒక్కో ఓటును జాగ్రత్తగా లెక్కించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. పెద్దపల్లి జిల్లాకు చెందిన పెద్దపల్లి, రామగుండం, మంథని, ధర్మపురి నాలుగు నియోజకవర్గాలు సెంటినరీ కాలనీలో, మంచిర్యాల జిల్లాకు చెందిన చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల మూడు నియోజకవర్గాలు మంచిర్యాలలో లెక్కిస్తున్నారు. ఈ ఏడింటిలోనూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నారు. ఏ నియోజకవర్గానికి ఎంత మెజారిటీ వస్తుంది, అందులో కాంగ్రెస్ ఎమ్మెల్యేల మెజారిటీ ఎంత, ఈ లెక్కలపైనే ఆసక్తి పడుతున్నారు. గెలుపు ధీమాపై కాంగ్రెస్ పూర్తి విశ్వాసంతో ఉండగా శ్రీరాముడి అక్షంతలు మోడీ గాలి తమను గెలిపిస్తుందని బీజేపీ అంతకంటే గట్టి నమ్మకంతో ఉన్నారు. ఇద్దరి విశ్వాసాల మధ్య చివరి రౌండ్ వరకు టెన్షన్ తప్పని పరిస్థితిలో హోరాహోరీగా గట్టి పోటీ నెలకొనున్నది. కౌంటింగ్ సమయంలో రెండు పార్టీలు ఊపిరి బిగబట్టవలసిందే. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నిక ఫలితం క్షణక్షణం ఉత్కంఠ రేపనుంది. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఏడుగురు శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు ఉన్నప్పటికీ శ్రీరాముడి అక్షింతలు మోడీ గాలి దెబ్బతో పట్టణాలు పల్లెలు రెండుగా విడిపోయాయి. పట్టణాలు బీజేపీ వైపు, పల్లెలు కాంగ్రెస్ వైపు గెలిచాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. భారీ మెజారిటీతో గెలిచిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఏడు చోట్ల కూడా ప్రతి రౌండ్ లెక్కించుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. చివరి రౌండ్ వరకు కూడా ఉత్కంఠ కొనసాగే అవకాశాలున్నాయి. రాష్ట్రంలో పలు సర్వే సంస్థలు పార్లమెంట్ ఎన్నికలపై చాలా స్పష్టంగా ఇప్పటికే ఎగ్జిట్ పోల్ ద్వారా చెప్పేశారు. ఉత్తర తెలంగాణలో పెద్దపల్లి ఒకటే పెండింగ్ లో కనిపిస్తుంది. మన పెన్టీవీ నిర్వహించిన సర్వేలో బీజేపీ కాంగ్రెస్ పార్టీ మధ్య కేవలం నాలుగైదు శాతం ఓట్ల తేడాతోనే కనిపించడంతో ఇక చివరి రౌండ్ వరకు కూడా ఉత్కంఠ ఎదుర్కోక తప్పదు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తమ తమ బలాన్ని జోడించారు. వంశీ గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలంతా గట్టి ప్రయత్నం చేశారు. కానీ పెద్దపల్లి, గోదావరిఖని, మంచిర్యాల, బెల్లంపల్లి, ధర్మపురి, ధర్మారం, సుల్తానాబాద్, రామకృష్ణాపూర్, మందమరి లాంటి పట్టణాల్లో బీజేపీ గాలి బాగా కనిపించింది. ఒక మంథని పట్టణంలో మినహాయిస్తే అన్ని పట్టణాల్లో అగ్రవర్ణాల వ్యాపారులు, వలస వచ్చిన వ్యాపారులు, ఇలా అనేక వర్గాలకు చెందిన వారు నిర్మోహమాటంగా బీజేపీకి ఓటు వేశారు. అదే పట్టణాల్లో ఉండే ముస్లింలు, మైనారిటీలు కాంగ్రెస్ కు తరాఖండిగా ఓటు వేశారని లెక్కలు చెబుతున్నాయి. ఇక గ్రామాల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీలకు ఓటు పడ్డాయని అంటున్నారు. అందులో గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఓట్లు పడ్డాయని అంటున్నారు. అవే గ్రామీణ ఓటర్ల దయతో కాంగ్రెస్ పార్టీ గట్టెక్కుతుందని గట్టిగా నమ్ముతున్నారు. అయితే కౌంటింగ్ మాత్రం చివరి వరకు వేచి ఉండక తప్పదని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుండి ఒక రౌండ్ ఫలితం రావడం మొదలవుతుంది. ఇలా రాష్ట్రమంతా పన్నెండు గంటలకు ఒక రూపం రావచ్చు. పెద్దపల్లి మాత్రం రెండు గంటల వరకు కూడా కౌంటింగ్లు నరాలు తెగే సస్పెన్స్ ఎదుర్కోక తప్పదు. ఇది రాజకీయ విశ్లేషకుల అంచనా. ఇకపోతే రెండు వేల తొమ్మిదిలో ఇదే పద్ధతిలో గోమాస శ్రీనివాస్ టీఆర్ఎస్ అభ్యర్థిగా, ప్రస్తుత ఎంపీ అభ్యర్థి వంశీ తండ్రి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ పడ్డారు. అప్పుడు ముప్పై తొమ్మిది వేల ఓట్ల స్వల్ప మెజారిటీతో వివేక్ విజయం సాధించారు. ఇప్పుడు కూడా స్వల్ప మెజారిటీ కోసమే ఏదైతేనేం ఎంతైతేనేం గెలుపు చాలు దేవుడా అంటూ ఇద్దరు అభ్యర్థులు దేవుణ్ణి ప్రార్థించే విధంగా ఆ రెండు పార్టీల మధ్య తీవ్రమైన పోటీ నెలకొన్నట్లు వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చిన సమాచారం ద్వారా అర్థమవుతుంది. ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ రెండు పార్టీల నాయకులు సైతం కాస్త కడుపు చల్ల చేసుకొని కౌంటింగ్ కేంద్రానికి వెళ్లడమే మంచిదని సలహా ఇస్తున్నాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.